మనం ఈ సమాజంలో శాంతి భద్రతల దృష్ట్యా ఉండాలి, గొడవలు లేకుండా. కానీ అనవసరంగా కేసీఆర్ గారి బర్త్డేలో కేక్ కట్ చేసే క్రమంలో ఎల్లప్ప మా దగ్గరనే ఉన్నాడు. కేక్ కట్ చేసిన ఒక గంటకు ఎస్ఐ గారు తీసుకుపోయి స్టేషన్లో విచక్షణ రహితంగా కొట్టడము, దూషించడము ఇది చాలా బాధాకరం. కొత్తపల్లి మండల ముదిరాజ్ సంఘం ప్రధాన కార్యదర్శిగా తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి అదేవిధంగా నిన్న కూడా పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేయడం జరిగింది. మరి అదే క్రమంలో మరి ఎస్ఐ మీద ఫిర్యాదు చేయడం జరిగింది. మరి దీనికి మద్దతుగా సీనియర్ నాయకులైనటువంటి సలీం భాయ్ గారు, మరి అదేవిధంగా కొత్తపల్లి మండల పార్టీ అధ్యక్షుడు మధుసూదన్ రెడ్డి గారు కూడా మాకు మద్దతు పలకడం సంతోషకరం. మరి అదేవిధంగా ముదిరాజు ముద్దుబిడ్డ ఏమైతే ఉన్నాడో ఎల్లప్ప గారిని విచక్షణ రహితంగా బాధాకరం, లేవలేని పరిస్థితిలో ఉన్నాడు. మరి ఆయనకు ముదిరాజ్ మా సంఘం తరపున, జిల్లా జిల్లా సంఘం తరపున, తాలూకా సంఘం తరపున, రాష్ట్ర సంఘం తరపున మరి ఇంకా ఏమైతే ఈ ఎస్ఐ మీద చర్యలు తీసుకోకపోతే, మరి అదేవిధంగా రమేష్ రెడ్డిపై కూడా చర్య తీసుకోకపోతే ఇంకా భారీ ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని విస్తృతంగా ఇది చేస్తాము, రాష్ట్ర స్థాయి వరకు తీసుకెళ్తాము. మరి అదేవిధంగా ఈ ఎల్లో ఎల్లప్ప నిరుపేద కుటుంబం నుంచి వచ్చి ఆ స్కూల్లో ఏదో చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి రాదంతం చేసి రమేష్ రెడ్డి అనే వ్యక్తి మరి దారుణము. మరి రమేష్ రెడ్డిపై కూడా కేసు కట్టాలని కోరుతున్నాము. మరి అదేవిధంగా ఈ యొక్క ఎల్లప్పకు జరిగిన విషయాన్ని మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా ఎల్లప్ప గురించి నిన్న మద్దుల్లో ఏమైతే ధర్నాలో పాల్గొన్న యువకులు, నాయకులు, బీసీ నాయకులు అందరికీ మరి ప్రత్యేకంగా సీనియర్ నాయకులు సలీం భాయ్ గారికి మరొకసారి, మరి అదేవిధంగా బీసీలకు అన్యాయాన్ని, అణచివేతను గుర్తించి మా కొత్తపల్లి మండల పార్టీ అధ్యక్షుడు, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు ఏమైతున్నారో మధుసూదన్ రెడ్డి గారు అందరూ కలుపుకలుపుగా ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడము సంతోషకరము. మరి అదేవిధంగా రెండవది ఏమైతే ఉన్నదో ఇంకా మద్దతు పలుకుతాము, ఎల్లప్పకు ఎంతవరకైనా తీసుకెళ్తాము, ముద్రా సంఘంకి వెళ్ళి రాష్ట్ర స్థాయి కాడ నుంచి కూడా విస్తృతంగా ఇది చేస్తాము. మరి ప్రస్తుతము ఎస్ఐ మీద ఫిర్యాదు, మరి అదేవిధంగా రమేష్ రెడ్డిపై కూడా అత్యయత్నం కేసు బుక్ చేయాలని కోరుకుంటున్నాము. జై ముదిరాజ్.
పై ఓ ఎస్ఐ సిఐ గారు అనవసరంగా కేసులు పెట్టి ఆయనని చాలా నానా హింసలు పెట్టిండు.
మద్దూరు ఎస్ఐ సిఐ గారు నానా హింసలు పెట్టినారు. కాబట్టి ముదిరాజు మండల అధ్యక్షునిగా మా ముదిరాజు బిడ్డకు అన్యాయం జరిగినందుకు దీన్ని తీవ్రంగా ఖండిస్తుండా. ఈ సమస్య ఎంతటి వరకైనా వదిలేదు. రాష్ట్ర వ్యాప్తంగా చేసి ఎస్ఐ సిఐ సస్పెండ్ అయిన దగ్గర ఆ రమేష్ రెడ్డి గారి మీద కేసు పెట్టి ఎమ్మెల్యే ఆయన అరెస్ట్ చేయలే. మా సంఘాల తరపున మేము వదిలేదు. ఎందుకంటే ఒక వాళ్ళు రా ప్రజాపాలన అనుకున్నారు కానీ ఇక రాక్షస పాలన జరుగుతుంది. ప్రజాపాలన అనేది ప్రజల్లో నాకు అనిపిస్తలేదు. వాళ్ళు కళ్ళగంటున్నారు, అది తప్పు. ఎందుకంటే అన్యాయంగా ఇబ్బంది మా వాళ్ళని మా బీసీ ఓట్లు అవసరం లేదా, మా బీసీలు ఓట్లు వేయలేదా, మా బీసీలతో పని చేసుకోలేదు అంటే ఓట్లు కావాలి, దౌర్జన్య పాలన చేస్తారా? దీనిపై మేము తీవ్రంగా ఖండిస్తాం. ఎంతటి వారికైనా మా సంఘాలు మా కుల సంఘాలకు వెళ్ళి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేస్తాం. వెంటనే ఇమీడియట్లపై మా ఎస్ఐ మీద సిఐ మీద చర్య తీసుకోవాలని ప్రభుత్వం చెప్తున్నాం. ప్రభుత్వం తరఫున.
పోలీసులు తీసుకుపోయి కొట్టడం, మరి ఎలాంటి కేసు లేకుండా కూడా ఏం లేకుండా కూడా తీసుకుపోయి దౌర్జన్యం చేయడం చాలా దారుణమైన విషయం. ఉమ్మడి మద్దూరు మండలం తరపున ముదిరాజు సంఘం నుంచి మాట్లాడుతున్నాం. ఇది చాలా దారుణమైన పరిస్థితి. వెనకటి విషయాలు ఎట్లున్నాయో అదేవిధంగా ఏం కేసు లేకుండా ఏం లేకుండా కూడా ఆయన తీసుకుపోయి ఈ స్టేషన్ నుంచి మద్దూరు నుంచి తీసుకుపోయి కోస్గిలో కొట్టడం, కోస్గి నుంచి తీసుకొచ్చి మద్దూరులో కొట్టడం, ఇది చాలా దారుణమైన విషయం. కాబట్టి ఎస్ఐ గారిని సిఐ గారిని ఎంబడే సస్పెండ్ చేయాలని మద్దూరు మండల ముదిరాజ్ సంఘం నుంచి డిమాండ్ చేయడం జరుగుతున్నది.
రాజకీయాలు ఏ ఉన్నా ఈ రోజు వస్తాయి, రేపు పోతాయి. కానీ ఊరు లోపల వ్యక్తుల మీద ఈ దాడి చేయడం, ఎల్లప్ప మీద దాడి చేయడం అన్నది చాలా బాధాకరం. ఎందుకంటే ఆయన ఒకరి జోలు పోయే మనిషి కాడు, తాగి తిని ఒక ఊళ్ళోకి వెళ్ళి అల్లారుగా తిరిగే మనిషి కాదు. కానీ ఆయన ఏది అంటే మన తల్లి చేసినటువంటి ఒక స్కూల్లో, ఆమె స్కూల్లో ఏం పని చేస్తుంది? బాత్రూమ్లు కడిగి ఊడ్చే పని చేస్తుంది ఆమె చెప్పురాసి. అయితే ఆమెకు వచ్చే నెలకు పదిహేను వందలు వచ్చే జీతంకి ఆమె జీతం పైసలు మాత్రమే అడిగిండు. ఆయన అడిగింది ఏంటంటే ఓన్లీ జీతం పైసలు మాత్రమే. అయితే అక్కడ స్కూల్లో చైర్మన్ ఉంటుంది. అయితే చైర్మన్ ఉంటే గత మూడు నెలల కింద నవంబర్లో ఒక టీచర్ ట్రాన్స్ఫర్ అయింది. ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఆమె ఉండి, అవ్వ నువ్వు ఇక్కడ పనిచేసినావు, నీ ఆరు నెలల జీతం రావాలి, తొమ్మిది వేల ఐదు వందలు నీకు జీతం రావాలి, ఆ జీతం పైసలు తీసుకో అని చెప్పేసి ఓచర్ రాసి సిగ్నేచర్ పెట్టి ముద్ర వేసి ఇచ్చింది. ఇస్తే అది ఏం చేయాలి? స్కూల్లో ఉన్నటువంటి చైర్మన్ సంతకం పెట్టాలి. చైర్మన్ దగ్గరకు వచ్చి చైర్మన్ సంతకం పెట్టమంటే రమేష్ రెడ్డి సర్పంచ్ పెట్టొద్దన్నాడు, నేను పెట్టానన్నాడు. అన్న తర్వాత మేమేం చేసినాం, ఎంఈఓ దగ్గరకు పోయినాం, హెడ్ మాస్టర్ దగ్గరకు పోయినాం, అడిగినాం. సరే ఎప్పుడో ఒక రోజు వచ్చి మాట్లాడి ఇప్పిస్తామన్నారు. అన్న తర్వాత దాన్ని ఏం చేసినంటే ఆ పైసల్ని కొత్త టీచర్ వచ్చిన తర్వాత కొత్త టీచర్ అకౌంట్లోకి వేసుకొని ఆ అమౌంట్ని డ్రా చేసుకున్నారు. డ్రా చేసుకొని వేరే వాళ్ళకి ఇప్పించిండ్రు. మేము మళ్ళీ సేమ్ ఎంఆర్ దగ్గరకు పోయినాం. ఎంఈఓ దగ్గరకు పోయి ఈ పైసలు గతంలో వేసిన నవంబర్ కన్నా ముందు వేసిన మనిషి పైసలు వీళ్ళకి కావని చెప్తే ఆ మేడంకి ఫోన్ చేసి ఆ డబ్బులు వాళ్ళవి కావమ్మా, ఇంతకుముందు పనిచేసిన ఆమె అంటే ఆ పైసలు మళ్ళీ రిటర్న్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత మొన్న సోమవారం రోజు సార్ స్కూల్ కాడికి వచ్చిండ్రు. స్కూల్ కాడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఏమడిగిండ్రు, ఇయ్యండమ్మా పైసలు సిగ్నేచర్ పెట్టండి మీరు, ఈ పైసలు ఎల్లప్పకు వచ్చేవి, ఎల్లప్ప తల్లికి భీమమ్మకు వచ్చే పైసలు సిగ్నేచర్ పెట్టండి అంటే మాకు సర్పంచ్ వద్దన్నాడు. సర్పంచ్ పెడతా పెట్టమంటేనే పెడతా, ఇయ్యమంటేనే ఇస్తాను. అప్పుడు ఆ ఎల్లప్ప అనే వ్యక్తి ఏమన్నాడు, సర్పంచ్ పదవి అయిపోయి సంవత్సరం అవుతుంది, ఆయనను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నావు, ఆయనకి ఎట్లాంటి సంబంధం లేదు, మా అమ్మ ఇక్కడ పనిచేస్తుంది, మీరు ఇక్కడ చైర్మన్ ఉన్నారు, సంతకం పెట్టండి అమ్మా, మీ కాలు మొక్కు తేలు మొక్కుతాను ఇంతకుముందు గతంలో అడిగిండు. అడిగిన తర్వాత అదే మాట అడిగిండు. అడిగిన తర్వాత ఈ సర్పంచ్ అనే వ్యక్తి కోపం ఏంటంటే, నా సర్ సర్పంచ్ కాడు అన్నాడు, సంవత్సరం కింద పా పాలన అయిపోయింది, అయిపోయిన తర్వాత కూడా వీడికి ఎందుకు వస్తాడని చెప్పేసి నా మీద మాట్లాడాడని చెప్పి దారుణంగా ఎస్ఐకి ఫోన్ చేసి కొట్టిపించడం మాత్రం నచ్చలే. నీకంతా ఏమన్నా తప్పు రమేష్ రెడ్డి గారి మీద సర్పంచ్ గారిని ఏమన్నా దురుసుగా మాట్లాడుంటే, ఎల్లప్ప తప్పుగా మాట్లాడుంటే, మన ఊరే కదా, మన పక్కనే కదా, ఊరికొచ్చి చెంపదెబ్బ కొట్టి ఈ మాట అన్నవరా భయ్ నీ తప్పు అని చెప్పి చెంపదెబ్బ కొట్టి మేమందరం ఒప్పుకునేటోళ్ళం, ఈ ధర్నా చేసేటోళ్ళం కాదు, ఇంత లొల్లి చేసేటోళ్ళం కాదు. నీవు వచ్చి ఎల్లప్పని చెంపదెబ్బ కొట్టి నీవు తప్పు మాట మాట్లాడినవరా భయ్ అని చెప్పింటే మాకు బాధ లేదు. కానీ ఒక ఎస్ఐతో ఎందుకు కొట్టిపించినావు? ఎల్లప్ప తప్పు మాట్లాడితే నువ్వు కొట్టు, మేమంతా ఉంటాం కదా, వెనక ఒకటే ఊరు కదా, నువ్వు వచ్చి కొట్టు, ఎల్లప్పని కొట్టు, నాకు బాధ లేదు. కానీ ఒక ఎస్ఐకి ఎవరో ఒక అధికారిని పిలిపించి ఆ ఎస్ఐతో పట్టుకొని పోతే కూడా అప్పుడే ఫోన్ చేసిండు ఎల్లప్ప, తమ్మి ఇట్లా నేను కొత్తపల్లి కాడ ఉన్నా, కానిస్టేబుల్ వచ్చి నన్ను పట్టుకపోను కంటే కానిస్టేబుల్ దగ్గర మాట్లాడినా, అన్న ఎల్లప్పని తోలుకొని రేపు వస్తాం, మేము హైదరాబాద్ పోతున్నాము, రేపు ఉదయం వస్తాం అన్న అని చెప్పినాం. చెప్పితే లేదు సార్ దగ్గర కాడ కేసు ఏందన్నా, కేసు ఏంది అసలు, ఇష్యూ ఏంది అసలు, ఏం కేసు అయిందని ఎల్లప్పని పట్టుకపోతున్నా అంటే మాకు తెలియదు, ఎస్ఐ రమ్మన్నాడు. మీకు తెలియకుండా ఎట్లా పట్టుకపోతారు, ఎస్ఐ ఎందుకు రమ్మంటాడు, మేము ఎందుకు రమ్మన్నాడు, ఎల్లప్పని ఎందుకు రమ్మంటాడు, లొల్లి కాలే గొడవ కాలే, నేను ఊళ్ళోనే ఉన్నా కదా, మాకు అవంతా తెలియదు, ఎస్ఐ దగ్గరికి రాను అన్న తర్వాత ఎల్లప్పని తీసుకుపోయిండ్రు. తీసుకుపోయిన పది నిమిషాలకు ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. ఫోన్ స్విచ్ ఆఫ్ అయినాక ఇదే మన మండల అధ్యక్షుడు మస్తాన్ రెడ్డి ద్వారా ఎస్ఐ గారికి ఫోన్ చేయించినాం, సార్ ఇట్లా వచ్చిండు ఎల్లప్ప అనే వ్యక్తిని మీరు పట్టుకొచ్చిండ్రు, ఆయన తప్పేం లేదు, ఏమన్నా ఉంటే రేపు మాట్లాడతాం, తప్పు చేసినట్లుంటే మా ముందే శిక్షించండి ఆయనని, మేము రేపు వస్తున్నాం సార్ అన్నాడు. సరే సరే రాండి, ఒకవేళ నేను కోసిగిలో ఉన్నా నేను కోసిగిలో ఉన్నా ఇప్పుడు మీరు సరే వాపస్ పంప పంపిస్తాడు. పంపిస్తానే అప్పటి వరకే నేను ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఉన్న కానిస్టేబుల్ కూడా ఫోన్ చేసిన, సార్ ఆయన ఏమన్నా కొట్టకండి, బెదిరియకండి, ఇదేమో నాకు అనుమానంగా ఉందంటే ఎవరైనా చేంజ్ చేసుకోము, ఆయన ఏం కొట్టమని ఇక్కడున్న కానిస్టేబుల్ చెప్పిండ్రు. చెప్పిన తర్వాత ఈడ మద్దూరులో కొట్టి, సరే మద్దూరులో కొట్టిండ్రు, తప్పు చేసినట్లుంటే మద్దూరు పిఎస్ మా మద్దూరు మండలం వస్తుంది కదా, మాకు పిఎస్ వస్తుంది కదా, మద్దూరు మండలంలో కొట్టిండ్రు, అక్కడనే పెట్టి కేసు పెట్టానుంటే మేము కోర్టుకు పోతుంటే ఆయన జైలుకు పెట్టానుంటే ఏమన్నా మాట్లాడనుంటే అక్కడ ఆయనకు కేసు చేస్తే జైలుకు పంపించనుంటారు, రిమాండ్ చేయనుంటారు. కానీ మద్దూరులో కొట్టిందే కాకుండా కోసిగి ఎందుకు తీసుకుపోయినారని మేము అడిగేది. ఆ ఎస్ఐ కోసిగి ఎందుకు తీసుకుపోతాడు? గతంలో ఇదే రమేష్ రెడ్డి కూడా ఒక వార్నింగ్ ఇచ్చిండు, ఏమి ఇచ్చిండు, ఒక్కొక్కరిని తీసుకుపోయి కోసిగిలో కొట్టిస్తా అని చెప్పి. అంటే దీని ఉద్దేశం ఏంది, కోసిగిలో ఎవరున్నారు అక్కడ, కోసిగి తీసుకుపోయి అక్కడ దారుణంగా కొట్టిండ్రు. దారుణంగా అంటే ఆయన కాళ్ళ మీద నిలబడి హరికాళ్ళ మీద బెల్టులతోనే కొట్టిండ్రు. అంత కొట్టాల్సిన అవసరమా? ఆయన ఉగ్రవాదే, తప్పు చేసిండా, మర్డర్ చేసిండా, ఒక ఆడపిల్లని గుంజులాడ్డా, ఏం చేసిండని మరి అంత దారుణంగా కొట్టడం మీ దీన్ని మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ముదిరాజు సంఘాలు ఆయనను ఆదుకుంటావే, రాజకీయం ఆదుకుంటుందే, ఏమవుతుందో కానీ మేము మాత్రం వదిలే ప్రసక్తి మాత్రం లే. ఆయన మీద చేసింది మాత్రం చాలా దారుణమైన చర్య, దానికి మేము ఒప్పుకోం. ఊళ్ళోనే ఉండవు కాబట్టి ఏమైనా తప్పు మాట్లాడితే ఊళ్ళో కూర్చొని మాట్లాడాలి, లేదంటే ఎస్ఐ గారు ముందర కూర్చొని బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఎవరైనా తిట్టినట్లుంటే ఆ ఎస్ఐ ఆమెను కూడా తీసుకొని వచ్చి ఎస్ఐ ముందర పెట్టుకొని ఎల్లప్పను ముందర పెట్టుకొని మాట్లాడున్నా మాకు బాధ లేదు. కానీ ఎప్పుడైతే మద్దూరులో కొట్టి మద్దూరు నుంచి తీసుకుపోయి కోసిగిలా కొట్టినరో, కోసిగిలా కొట్టడమే మాకు వచ్చిన కోపం ఏంటంటే ఎక్కడ ఉన్నట్టు సిఐ కూడా, సిఐ ఒక గొప్ప ఉద్యోగి అయినా ఒక ఉద్యోగి అయి ఉండి అంత ఒక స్థాయిలో ఉండి ఒక చిన్న కూలి పని చేసుకునే ఒక భార్య చనిపోయి నలుగురు ఆడపిల్లలు ఉన్న ఒక పేదను కొట్టిండంటే అసలు ఆ సిఐ అసలు ఆయన ఉద్యోగం ఏంది, ఆయన ఎవరికి పని చేస్తున్నాడు, రాజకీయ నాయకుల కింద తొత్తుగా పనిచేస్తున్నాడా, ప్రజల కోసం పనిచేస్తున్నాడా, ఆయన ఉద్యోగం కూడా మరి ఏంది, చదువుకొని ఉద్యోగం వచ్చిందా, లేకపోతే ఇట్లాంటి రాజకీయ నాయకులు కనుక ఎవరైనా ఇట్లా బ్రోకర్గా ఉద్యోగం కనుక.